హలో ఎవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతాను. మనం ఈరోజు మార్నింగ్ సమయంలో వీడియో చెప్పిన ప్రకారం మనకి వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున సమయంలో మనకి ఒంగోలు, చీరాల, బాపట్ల, అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే కనిగిరి, పామూరు, కందుకూరు ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. అలాగే మనకి దివిసీమ ప్రాంతాల్లో కూడా మనకి ఉదయం ఎనిమిది గంటల సమయంలో మనకి దివిసీమ భాగాల్లో కూడా మనకి వర్షాలు అనేవి మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే చల్లపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే రేపల్లె పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. కానీ ఇందాక పరిసర మనకి కొన్ని మరి కొన్ని గంటల్లో మనకి మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ప్రస్తుత సమయంలో వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. అలాగే గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే దివిసీమ ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. కాబట్టి మరి కొన్ని గంటల్లో మనకి దివిసీమ ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతాయి. అలాగే ప్రస్తుత సమయంలో మనకి మచిలీపట్నం భాగాల్లో మనకి వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. కాబట్టి మనకి రానున్న ఒక ఐదు రోజుల పాటు మనకి ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం మనకి అల్పపీడనంగా మారి ఈ అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు అనేవి కోస్తా వెంబడి ప్రయాణిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో అంటే మే ఇరవై ఐదు వరకు కూడా మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈ వర్షాలు అనేవి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఈదురుగాలులతో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుందని మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వర్షాల జోరు అనేది తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనకి తప్పకుండా వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ వర్షాలు కూడా మనకి మే ఇరవై ఐదు వరకు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఎదురుగాలు, ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే హైదరాబాద్లోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. జస్ట్ ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం మనకి అల్పపీడనంగా మారే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో మనకి కోస్తా వెంబడి ప్రయాణిస్తుంది. కాబట్టి మనకి ఈ అల్పపీడన ప్రభావంతో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే ఇది సముద్రం వెంబడి ప్రయాణిస్తుంది కాబట్టి మనకి దివిసీమ భాగంలోని మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, రేపల్లె, నిజాంపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే చీరాల, బాపట్ల, అలాగే నెల్లూరు, బాపట్ల పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అలాగే భీమవరం ఈ పరిసర ప్రాంతాలు అంటే సముద్రం వెంబడి పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి కోస్తా వెంబడి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనం మరో ఐదు రోజుల పాటు మనం వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలో మనకి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మార్నింగ్ సమయంలో వీడియో చెప్పిన విధంగానే మనకి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. కాబట్టి మరి కొన్ని గంటల్లో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు సాయంకాలానికి మన రాత్రి, అర్ధరాత్రి, అలాగే తెల్లవారుజామున సమయానికి మనకి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.